హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. ఈరోజు మన షార్ట్ వీడియో వచ్చేసి అప్పుల పాలు కావడానికి గల కారణాలు ఏంటో చూద్దాం. సో ఫ్రెండ్స్, మనలో చాలామంది అయితే చాలా అప్పుల పాలు అయితే అవుతారు. అవి అప్పులు తీరలేక జీవితమే సరిపోతుంది, అప్పులు తీరేదాకా. సో ఆ కారణాలు, ఆ అప్పుల పాలు కావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. మంగళవారం నాడు ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి, ఎందుకంటే మంగళవారం తీసుకున్న అప్పు మీ జీవితాంతం తీరదు. సో ఇలా పండితులు చెప్తున్నారు, మంగళవారం అయితే అసలు తీసుకోకండి ఎవరి దగ్గరైనా అప్పు, మిగతా వారంలో తీసుకో తీసుకోవచ్చు. మంగళవారం మరియు శనివారం ఉప్పుని తీసుకురావద్దు, ఎందుకంటే ఈ రోజున కొనుగోలు చేసిన ఉప్పు జీవితాంతం రుణాన్ని తెస్తుంది. సో చూస్తారు కదా, మంగళవారం అండ్ శనివారం ఉప్పుని ఇంటికి తీసుకురాకూడదంట. ఇంట్లో తూర్పు దిశగా అద్దం పెట్టకండి, అది తీవ్రమైన వాస్తు దోషాలకు కలిగిస్తుంది. సో విన్నారు కదా, తూర్పు దిశలో అద్దాన్ని పెట్ట పెట్టకూడదంట. మీ ఇంటి ప్రవేశద్వారం దగ్గర చెత్తను ఉంచవద్దు, అది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. మన ఇంటి దగ్గర గుమ్మం దగ్గర చెత్తను వేయరాదంట ఫ్రెండ్స్, చెత్తనైతే వేయకండి. సో చెత్తను అనేది ఏదో ఒక మూలకి వేయండి, బట్ ఇంటి ముంగటగానే వేయరాదు. అప్పు తీసుకున్న డబ్బుని ఖర్చు చేయవద్దు, ఎందుకంటే అలా చేయడం వల్ల అప్పు మరింత పెరుగుతుంది. సో మనం అప్పు తీసుకున్నాక విచ్చలవిడిగా ఖర్చు పెడతారు తొందర చాలామంది అయితే. సో అలా ఖర్చు పెట్టకూడదంట, పొదుపుగా ఖర్చు పెడితే తెలివితో ఖర్చు పెట్టండి, ఓకేనా? అప్పుల పాలు కాకుండా అయితే ఎంతో కొంత ఉండగలరు. సో ఈ వీడియో కనుక ఇంతే గైస్, నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel.